విశ్వ నగరంగా పిలుచుకుంటున్న హైదరాబాద్ నగరం ప్రపంచాన్ని ఆకర్షించాలన్నదే మా ప్రభుత్వ ఆలోచన హైదరాబాద్ నగరంలోని చెరువుని కాపాడి భవిష్యత్తరాలకు అందించాలన్నదే మా ఎజెండా అన్నారు తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క హైదరాబాద్ నగరంలో ఔటర్ రింగ్ రోడ్ లో ఉన్నటువంటి చెరువులు ఎన్ని రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు కల్లో వచ్చేవారికి ఎన్ని చెరువులు అసలు పూర్తిగా మాయమైపోయాయి లోపలన్నీ ఆ రెడ్ బౌండరీలో వచ్చి అన్ని కన్స్ట్రక్షన్ హైదరాబాద్ లో ఉన్న చెరువులన్నీ మొత్తం దీని సంబంధించిన సమాచారం మొత్తం కూడా దీంట్లో నిక్షిప్తం చేసి జాగ్రత్తగా ప్రొటెక్ట్ చేయడం కోసం ఆలోచన చేసి మీ ముందు పెట్టాము నేను ఇప్పుడు మీకు అందరూ చూపించేది ఏంటంటే ఈ చెరువులు రెండు వేల పద్నాలుగు ఎట్లా ఉన్నాయి ఇప్పుడు ఎట్లా ఉన్నాయని చూపించాను ఏం చేద్దాం అనేది యూ డిసైడ్ బికాస్ ఈ చెరువు నాది కాదు నాతో రేవంత్ రెడ్డి గారిది కూడా కాదు లేకపోతే మంత్రిమండలి సభ్యులు కాదు ఇది ఈ హైదరాబాద్ నగరాలు రాష్ట్రాలు ఈ రకంగా అయిపోతున్న చెరువుల్ని ఇక్కడి నుంచైనా ఇప్పుడు మీరు పార్శ్వ చూశారు ఇట్లా వదిలేస్తా ఉంటే పోతా ఉంది నుంచి నుంచైనా ఈ చెరువులు మీరు ఆపుకోకపోతే ఓవర్ ఎ ఫ్రీడ్ ఆఫ్ టైం తర్వాత హైదరాబాద్ అసలు మీ చెరువులు కలపడం